నేను మొన్న మన మనకు తెలిసిన వాళ్ళు ఒక డాక్టర్ ఉన్నారు, ప్రభావతి అని, అడిగి పోయిన హాస్పిటల్కు.
హ్మ్. హ్మ్.
హాస్పిటల్కి పోతే ఆడొకడు వాడు తెలుగుదేశం ఓడైంది తెలీదా, ఎవడైంది తెలియలేయా, ఓపీ మీద మా అన్న బొమ్మ వేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
మా అన్నకు ఒక రూపాయి పిచ్చి ఉన్నమాట వాస్తవం, ఫోటోలు వేసుకుంటాడు.
ఓకే. ఓకే.
ఆ మాత్రం దానికి వాడు రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అడిగి పోయినా డాక్టర్కి అడిగిపోతే అడిగి పోయి షుగరు బీపీ చెకప్ చేయండి అని చెప్పి ఆమె రాసింది డాక్టర్ అమ్మ.
హ్మ్. అవునన్నా.
ఈ ఫోటో చూస్తానే నాకు షుగరు బీపీ పెరుగుతుంది అంటాడు కూడా.
ఓయ్! ఆ!
ఈ ఫోటో చూడటంలోనే నాకు షుగరు బీపీ రెండు పెరుగుతున్నాయి, ఈ ఫోటో ఎందుకు వేసారు అంటున్నాడు, ఊగిపోతున్నాడు.
ఆ! ఆ! ఆ!
సరే మా ఓడికి రెండు పిచ్చి చేనుల కాడ వేసినారు, చేలుకు సరిహద్దు ఇప్పుడు ఈ నీ తోట ఇది నీ తోట ఇది అని సరిహద్దులు రాళ్ళు వేసినారు. ఆ రాళ్ళ మీద వేసుకున్నాం ఫోటోలు. ఏం పెరిగినారా, ఏం పెరిగినారా?
హ్మ్. అవునన్నా. హ్మ్.
పాస్బుక్ల మీద మా వాడు ఫోటోలు వేసుకున్నాము, ఏం పెరిగినారు?
అవును. హ్మ్.
సిద్ధమే అని చెప్పి ఊరూరా పెద్ద పెద్ద హోర్డింగ్లు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టాము, ఏం పెరిగినారు?
హ్మ్. కోడిగుడ్ల మీద కూడా ఏసుకుంటారు కదా!
వేసుకున్నాము.
ఆ!
పిల్లలకి ఇచ్చే సిక్కీల మీద కూడా మేము మా వాడు బొమ్మ వేసుకునే, వాడు ఆ మాత్రం దానికే వాడు ఆమెను ఊగిపోయినాడియా.
అవును. హ్మ్.
ఎందుకు ఊగుతున్నావురా అంటే చెప్పడు, నీకు తెలియదులే అంటాడు.
హ్మ్. హ్మ్.
వీడిని చూస్తా ఉంటే నాకు బీపీ పెరుగుతుంది అంటాడు.
హ్మ్.
ఏం చేస్తారు వీళ్ళు? నేను ఇంక రాబో ఇంక ఎన్ని రోజులు ఎలక్షన్ దగ్గర ఉండా, ఆల్రెడీ సినిమాల్లో అందరికి కూడా చెప్పాను, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి సినిమాలన్నింటిలోనూ టాయిలెట్ల మీద కూడా మా వాడు బొమ్మ ఉంటుంది, సింక్ మీద కూడా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు మామూలు వెస్టర్న్ బేసిన్ ఉంటుంది చూడు, వెస్టర్న్ బేసిన్కు ప్లస్ వస్తానులా, ప్రెస్ వస్తే కాడ కూడా మా వాడు బొమ్మే ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు అదంతా జరుగుతుంది పనిలో. ఏం చేస్తారు, ఏం పెరుగుతారో చూస్తాం మేము కూడా.
అంటే ఈ పాలి మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా! ఈసారి మరి ఎలక్షన్స్ వస్తే తర్వాత ఏంది, ఎక్కడ స్టిక్కర్ ఏస్తారు మరి?
మేమేమిలే రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో మేము నేను ఒకటే చెప్తున్నా నీకు బే, గడప గడపకు మా ప్రభుత్వం అని చెప్పి స్టిక్కర్ వేసాం, చాలా సరిహద్దులు కాడేసాం, బస్సుల మీద వేసాం, శ్మశానాల మీద వేసాం, ప్రతి ఒక్కరికి వేసాం, పాస్బుక్లకు వేసాం.
ఆ! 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 హ్మ్. అవును. అవును. శ్మశానాలకి వేసినారు. అవును.
ఇప్పుడు ఆఖరికి హాస్పిటల్ ఓపీ మీద కూడా వేస్తున్నాం, వేసాం.
హ్మ్.
ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో నీకు బటన్ వత్తాలంటే నువ్వు ఏడు స్టిక్కర్ వేసుకోవాలా.
హ్మ్. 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 జగన్ గారు.
ఏడు స్టిక్కర్ వేసుకొని ఇది మా జగనన్నేనని ఏడు స్టిక్కర్ జగనన్న బొమ్మ ఉండేవాడికి మాత్రమే బటన్ వస్తాం.
హ్మ్.
అది కథ. నువ్వు ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఆ!